Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, సాయిరెడ్డికి మోడీయే శ్రీరామ‌ర‌క్ష అని చెప్పేసి నేను ఈరోజు అనాలిసిస్ టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇక్కడ మనం చూసినట్లయితే విజయసాయిరెడ్డి, సరే విజయసాయిరెడ్డికి ప్రీఫేజ్లో ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది మనం చాలాసార్లు చెప్పుకునే ప్రయత్నం చేసాం. అయితే లేటెస్ట్గా మాత్రం ఆయన మాట్లాడిన కొన్ని మాటలు జాతీయ రాజకీయాల్లో కూడా వైరల్ అవుతా ఉన్నాయి, జాతీయ స్థాయిలో వైరల్ అవుతా ఉన్నాయి. ఎందుకంటే మొన్నటి వరకు ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో నెంబర్ 2గా ఉన్నారు, అటు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా నెంబర్ 2గా ఉన్నారు. అలాంటి విజయసాయిరెడ్డి ఈరోజు వైసీపీలో లేకపోయినా ఎప్పుడూ టాక్ ఆఫ్ the పాలిటిక్స్లోనే ఉంటారు, ఈవెన్ పాలిటిక్స్కి దూరంగా ఉన్నా. సో విజయసాయిరెడ్డి లేటెస్ట్గా చేసిన కామెంట్స్ చాలా సీరియస్గా వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. ఆ కామెంట్స్ గురించి చెప్పుకునే ముందు గతంలో విజయసాయిరెడ్డి బ్యాక్గ్రౌండ్ గురించి కూడా మనం కొంత టచ్ చేసే ప్రయత్నం చేద్దాం. విజయసాయిరెడ్డికి వైఎస్ రాజశేఖర రెడ్డి సమయం నుంచి కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ కుటుంబ వ్యాపారాల్లో ఆయన ఒక ఆడిటర్గా వ్యవహరిస్తూ వచ్చారు. సో ఈ క్రమంలోనే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు ఆయన. ఈ క్రమంలోనే ఆయన మీద కూడా కేసులు పడ్డాయి. జగన్తో పాటు ఆయన కూడా జైల్లో ఉన్నారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయనకు ప్రధాన కార్యదర్శి పోస్ట్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. ఇక పార్టీలో కూడా కీలకంగా అవుతూ వచ్చారు విజయసాయిరెడ్డి. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆ పార్టీ ఖాతాలో వచ్చిన రాజ్యసభ ఒకే ఒక్క సీటు వచ్చింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి. ఆ రాజ్యసభ సీటుని విజయసాయిరెడ్డికే ఇచ్చే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి, ఎంతమంది డినై చేసినా. అప్పటి నుంచి కూడా సజ్జలా వర్సెస్ విజయసాయిరెడ్డి అన్న ఈగోస్ పార్టీలో ఉండేవి. ఆ తర్వాత అవి ముందుకు క్యారీ ఫార్వర్డ్ అవుతూ వచ్చాయి. ఇక ప్రశాంత్ 2014లో పార్టీ ఓటమి తర్వాత ప్రశాంత్ కిషోర్ని పార్టీకి ఒప్పించడంలో, ఢిల్లీ స్థాయిలో వైఎస్ఆర్సీపీని మోడీకి దగ్గర చేయడంలో, అదేవిధంగా బీజేపీ టీడీపీకి మధ్య వచ్చిన ఆ గ్యాప్లో వైఎస్ఆర్సీపీని నిలబెడటంలో విజయసాయిరెడ్డి ముందుండేవాళ్ళు. ఒక మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ తరపున the best లైజనర్గా ఆయన పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర రూపంలో జనంలో ఉంటే పార్టీ శ్రేణులకు కావాల్సిన ఆర్థిక అవసరాల దగ్గర నుంచి మిగతా అవసరాలన్నింటినీ కూడా విజయసాయిరెడ్డి దగ్గర ఉండి చూసుకునేవాళ్ళు. అందుకే ఈరోజు విజయసాయిరెడ్డి పార్టీ నుంచి బయటికి వెళ్ళినా ఒక్క మాట, పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా విజయసాయిరెడ్డిని వేలెత్తి ఒక మాట కూడా ఎవరు అనరు, ఒక మాట విమర్శ చేయరు ఆయన. సో అక్కడి నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావడం వెనుక విజయసాయిరెడ్డి పాత్ర ఎంత ఉంది అనేది పార్టీలో ఉన్న నేతలకు చాలా మందికి తెలుసు. సో అలాంటి విజయసాయిరెడ్డిని పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఆయనకు దూరం చేసే ప్రయత్నం జరుగుతూ వచ్చింది. విజయసాయిరెడ్డి పార్టీలో ప్రభుత్వంలో కీలకంగా ఉంటే వాళ్ళ ఆటలు కొంతమంది ఆటలు కొనసాగవు. ఈ క్రమంలోనే ఆయన బలుపశువుని చేసే ప్రయత్నం చేశారు. సజ్జల లాంటి వాళ్ళు విజయసాయిరెడ్డిని చాలా స్మార్ట్గా జగన్మోహన్తో లైజనింగ్ చేసుకుంటూ ఉత్తరాంధ్ర బాధ్యతలు ఇచ్చారు. సో ఆయన శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ కావచ్చు, లిక్కర్ స్కామ్లో వాళ్ళ అల్లుడు వరుస అయిన శరత్, అదేవిధంగా చూస్తే ఎంవివి సత్యనారాయణతో విభేదాలు కావచ్చు, వైజాగ్ భూమి ఆక్రమణల కేసులు కావచ్చు, ఇవన్నిటితో విజయసాయిరెడ్డి నిజంగానే దూరం పెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇదే క్రమంలో సలహాదారు హోదాలో సజ్జలు చాలా క్లోజ్ అయ్యారు. ఆయన భారతీ రెడ్డికి బంధువు కావడం ఇంకో ప్లస్ అయింది. ఇదే సమయంలో తారకరత్న మరణం సమయంలో ఆ ఫ్యామిలీకి అండగా ఉన్న విజయసాయిరెడ్డి తీరు అటు చంద్రబాబు నాయుడికి బాలకృష్ణ కూడా ఆయన దగ్గర చేసింది. ఇది జగన్మోహన్ రెడ్డికి డైజెస్ట్ కాలేదు. సో మొత్తానికైతే విజయసాయిరెడ్డిని పొమ్మనకుండానే పొగబెట్టే ప్రయత్నం ఎన్నికల ముందు జరిగింది. ఇక వేమిరెడ్డిని బతిమలాడినా కూడా విజయసాయిరెడ్డి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు. వేమిరెడ్డి పార్టీలోంచి వెళ్ళి ఆయన ఎంపీగా బరిలో దిగితే టీడీపీ నుంచి అదే వేమిరెడ్డి మీద, తన సన్నిహితుడైన వేమిరెడ్డి మీద విజయసాయిరెడ్డిని పోటీకి పెట్టారు జగన్మోహన్ రెడ్డి. అది ఆయన డైజెస్ట్ చేసుకోలేకపోయారు, బలవంత పెళ్లి చేశారు విజయసాయిరెడ్డికి. ఎన్నికలు అయిపోయాయి, ఆయన ఓడిపోయారు, ఎన్నికలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత నిజంగానే అనేక రకాలుగా విజయసాయిరెడ్డిని అవమానించే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి కోర్ టీం నుంచి. అందుకే విజయసాయిరెడ్డి చాలా స్మార్ట్గా ఆయన పార్టీకి, పార్టీ ద్వారా వచ్చిన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆ రాజ్యసభ అటు బీజేపీ ఖాతాలోకి వెళ్ళింది. ఆయన ప్రస్తుతం వ్యవసాయ పనుల్లో నిమగ్నం అయ్యాను అని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ రాజకీయాల్లో మాత్రం యాక్టివ్గానే ఉన్నారు. ఎప్పుడు కూడా ఆయనకు అటు మోడీతో ఇటు అమిత్ షాతో కూడా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆయన బీజేపీలోకి వెళ్తారన్న ప్రచారం కూడా ఎప్పటి నుంచో ఉంది. అయితే ఇదే సమయంలో చూస్తే ఆ ప్రచారాన్ని ఆయన ఎండార్స్ ఏమీ చేయలేదు. బట్ లేటెస్ట్గా చూస్తే అటు వైఎస్ఆర్సీపీ కూడా ఎంతో మళ్ళా లైజనింగ్కి ప్రయత్నం చేస్తుందన్న చర్చ కూడా ఉంది. ఇక టీడీపీ నేతలకు సంబంధించి కూడా ఆయన కొన్ని కామెంట్స్ చేశారు. అటు చంద్రబాబు నాయుడికి సంబంధించి నాకు ప్రత్యేకమైన శత్రుత్వం లేదన్నారు, పవన్ కళ్యాణ్కి సంబంధించి ఎప్పటి నుంచో నాకు మిత్రుడు అన్నారు. ఇలా ఆయన ఇటీవల కామెంట్స్ చేస్తా వస్తా ఎప్పుడు వార్తల్లో ఉంటున్నారు. లేటెస్ట్గా ఆయన చేసిన కామెంట్స్ సో విజయసాయిరెడ్డి అడుగులు బీజేపీ వైపే అనే దాన్ని ఎండార్స్ చేస్తున్నట్టున్నాయి. లేటెస్ట్గా ఆయన ట్విట్టర్ వేదికగా కొన్ని సంచలన కామెంట్స్ చేశారు. ఏదైతే దేశవ్యాప్తంగా డిస్కషన్ జరుగుతున్న సనాతన ధర్మం అంశానికి సంబంధించి విజయసాయిరెడ్డి కొన్ని కామెంట్స్ పెడతాం జరిగింది. సో సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత హిందువులందరి మీద ఉంది అని చెప్తూనే ఆయన అనాదిగా వస్తోంది ఈ ధర్మం, దీన్ని మనం ఫాలో కావాల్సిందే అంటూ కూడా మాట్లాడారు. అంతేకాదు అత్యంత కీలకంగా మత మార్పిడులకు సంబంధించిన అంశాన్ని కూడా విజయసాయిరెడ్డి హైలైట్ చేశారు. గత 5 ఏళ్లుగా రాష్ట్రాల్లోనే కాదు దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో మత మార్పిడులు జరుగుతూ ఉన్నాయి. ఈ అంశం మీద ప్రత్యేకంగా ఒక పోలీస్ అధికారులను నియమించి అధికారుల టీంని ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం ఈ అంశం మీద పూర్తి స్థాయిలో లోతైన దర్యాప్తు జరపాలి. అంటే హిందూ మతం మీద ఒక పద్ధతి ప్రకారం దాడి జరుగుతోంది, ఒక పద్ధతి ప్రకారం కుట్ర జరుగుతోంది అనే అంశాన్ని ఆయన చాలా క్లారిటీగా బయటపెట్టే ప్రయత్నం చేశారు. ఒకవైపు తమిళనాడులో ఎన్నికలు రాబోతా ఉన్నాయి, స్టాలిన్ తిరుపరన్కుండ్రం విషయంలో ఏ స్థాయిలో అరాచకం చేశారో చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ కూడా వెళ్ళడం జరిగింది అక్కడికి. ఏదైతే ఉడిపికి వెళ్ళారు ఆయన, అక్కడ భగవద్గీత ఉత్సవాల్లో పాల్గొన్నారు శ్రీకృష్ణ మఠంలో. ఆయన కూడా స్టాలిన్ టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు దేశం మొత్తం స్టాలిన్ టార్గెట్ చేస్తూ ఉంది ఈ విషయంలో. సో కేరళలో అయ్యప్ప స్వాముల మీద జరుగుతున్న దాడి విషయంలో కూడా చర్చ జరుగుతూ ఉంది. ఇంత సనాతన ధర్మం గురించి ఇంత చర్చ జరుగుతూ ఉంటే సో ఈ స్థాయిలో ఇలాంటి సెన్సిటివ్ పీరియడ్లో విజయసాయిరెడ్డి ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా పూర్తి స్థాయిలో అటు బీజేపీకి మోడీకి ఆయన సపోర్ట్ చేసినట్టు అర్థం చేసుకోవచ్చు మనం. ఈ క్రమంలోనే సో మోడీకి ఇప్పటికే ఆయన సన్నిహితంగా ఉన్నారు, అమిత్ షాతో సన్నిహితంగా ఉన్నారు. సో అందుకే మోడీ ఆల్రెడీ ఆయన వాళ్ళ సపోర్ట్, ఇద్దరి సపోర్టు కూడా విజయసాయిరెడ్డికి ఉంది కాబట్టి ఆయన బీజేపీకి మద్దతుగా ఆ స్థాయిలో వ్యాఖ్యలు చేశారనేది ఒక విశ్లేషణ. అయితే ఈయన వైఎస్ఆర్సీపీలోకి రాకముందు నుంచి అటు టీటీడీ బోర్డు మెంబర్గా కూడా పనిచేశారు. చాలామందికి విజయసాయిరెడ్డిలో తెలియని ఒక యాంగిల్ ఏంటంటే ఆయన చాలా మంచి రచయిత కూడా. శ్రీవారి గురించి కొన్ని బుక్స్ రాయడం జరిగింది. ఆయన కొన్ని పదుల సంఖ్యలో కొన్ని బుక్స్ రాశారు తిరుమల శ్రీవారి గురించి. మార్కెట్లో కూడా ఉన్నాయి ఆయన రాసిన బుక్స్. చాలామందికి తెలియని విషయం, శ్రీవారికి పరమ భక్తుడు విజయసాయిరెడ్డి.
సో అలాంటి క్రమంలో ఈరోజు ఆయన హిందూ మతానికి సంబంధించి ఆయన చేసిన కామెంట్స్గా కానీ, మత మార్పిళ్లకు సంబంధించి ఇండైరెక్ట్గా జగన్ కూడా టార్గెట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్ళు ఏం జరిగింది అనేది కూడా చెప్పే ప్రయత్నం చేశారు. సో దీని మీద సీరియస్ ఎంక్వైరీ జరగాలి అని చెప్పి ఆయన చేసిన కామెంట్స్ అటు ఆర్ఎస్ఎస్ ప్రతినిధులు కూడా స్వాగతిస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో ఓవరాల్గా విజయసాయిరెడ్డికి మోడీ శ్రీరామ రక్షగా ఉన్నారు కాబట్టి ఇలాంటి కామెంట్స్ చేశారన్న చర్చ కూడా జరుగుతోంది. సో మొత్తానికి let's see మరి విజయసాయిరెడ్డి అడుగులు ఎటువైపు ఉంటాయన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.